ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే హస్బెండ్ అండ్ వైఫ్ తీసుకోవాల్సిన సూపర్ ఫుడ్ డైట్లో ఏవైతే ఇంక్లూడ్ చేయాలో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Hello, good morning. I'm Doctor Pavani, consultant obstetrician and gynecologist, Maharaja Institute of Medical Sciences. ఇప్పుడు స్పర్మ్ క్వాలిటీ అనగా, ఎగ్ క్వాలిటీ అనగా చాలా ఇంపార్టెంట్ హెల్తీ ప్రెగ్నెన్సీ కొరకు. ప్రెగ్నెన్సీ రావడానికైనా ఇంపార్టెంట్, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మిస్క్యారీ అవ్వకుండా ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవ్వడానికైనా స్పర్మ్ క్వాలిటీ, ఎగ్ క్వాలిటీ, ఆ రెండు కలయికలో వచ్చిన హెల్తీ ఎంబ్రియో అన్నది చాలా ఇంపార్టెంట్. సో ఏ ఫుడ్స్ తీసుకోవాలి? Number one, antioxidant rich fruits and vegetables. Antioxidant rich fruits అంటే అండ్ వెజిటబుల్స్ అంటే vitamin C, vitamin E, vitamin A ఎక్కువ శాతం ఉన్న ఫ్రూట్స్, అంటే citrus fruits like amla, Indian gooseberry, వీటిలోని ఎక్కువ శాతం వైటమిన్ సి ఉంటాయి. ఇంకా other berries, blueberries, blackberries, తర్వాత ఆరెంజెస్, బత్తాయి ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. డైట్లో ఏదో ఒక టైంలో ఇంక్లూడ్ చేయాలి. And antioxidant rich vegetables అంటే tomatoes, beans, broccoli, which are rich in fiber and antioxidants. ఇవి కూడా లంచ్ టైంలో, డిన్నర్ టైంలో, కర్రీస్లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. Coming to number two, seeds and nuts. Seeds అనగా flax seeds, chia seeds, sunflower seeds, sesame seeds ఇలాంటివి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్లో హై కంటెంట్ ఉంటాయి వీటిల్లోని. సో ఇవి ఏదో ఒక టైంలో స్నాకింగ్ టైంలో తీసుకోవాలి. Other than the junk food, you have to include them with these kind of seeds. Nuts అనగా almonds, pistachios, cashew nuts, which are rich in zinc. Almond almonds are rich in vitamin E and walnuts are rich in omega three fatty acid. So ఇవి ఏదో ఒక టైంలో ఒక fist full of mixed nuts, ఒక వన్ టు టూ వాల్నట్స్, ఒక వన్ టు టూ బాదం పప్పులు ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకుంటే స్పర్మ్ హెల్త్కి, ఎగ్ క్వాలిటీకి చాలా బాగుంటుంది. Next, coming to number three, whole grains అన్నవి ఇంక్లూడ్ చేసుకోవాలి. Whole grains in your diet include చేసుకోమంటే you should be taking brown rice, quinoa, <clears throat> brown bread or something like oats. వీటిలో ఎక్కువ ఫైబర్ శాతం ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఆ, ఈ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎక్కువసేపు ఆకలి వేయకుండా మనకి వెయిట్ కంట్రోల్కి హెల్ప్ చేస్తూ ఉంటాయి. Obesity is anti fertility. So మన ఒబెసిటీ రాకుండా వెయిట్ కంట్రోల్కి ఈ హోల్ గ్రెయిన్స్, మిల్లెట్స్ లాంటివి తీసుకుంటే హెల్ప్ తోడ్పడుతుంది. Next, coming to number four is protein rich food. Protein rich food అంటే eggs, your fish, meat, dairy products like your Greek yogurt, milk and milk products అనేవి రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తూ ఉండాలి ఒక బ్యాలెన్స్ డైట్ కోసం. హార్మోన్స్ అనేవి they are nothing but your amino acids. So ఈ proteins at least sixty grams per day మనము తీసుకుంటే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేవి రావు, పీసీఓడి, థైరాయిడ్ సమస్యలకు దూరంగా ఉంటాము, ఫర్టిలిటీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. Last but not the least is hydration. Hydration is very important. Both husband and wife should be having at least three to four liters of water. ఒక eight to ten glasses of water అయినా తీసుకోవాలి. ప్రాపర్ స్లీప్, ఒక eight hours of sleep, stress free లైఫ్ని చూస్ చేసుకుంటూ ఉండాలి. For that you can take the help of meditation, yoga లాంటివి చేస్తూ ఉండాలి. And exercise is the most important. At least five days a వీక్కి మీరు at least thirty to forty five minutes you should be doing some kind of aerobic exercises, swimming or gym workout or some cardio, strength training లాంటివి చేస్తూ ఉండాలి. Thank you.